ధనుర్మాసం ప్రారంభం సందర్భంగా కురిచేడులోని శ్రీ కోదండరామ స్వామి ఆలయంలో నేటినుంచి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. ఈ పూజలు జనవరి 13వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ పూజారులు తెలిపారు. ప్రతిరోజూ స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తున్నందున భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని తెలిపారు. ధనుర్మాసం పూజలో ఆలయ ధర్మకర్త సూరే వెంకట సుబ్బయ్య గుప్తా, పెండేల ప్రసాద్ పాల్గొన్నారు.
కోదండరామాలయంలో ధనుర్మాస పూజా కార్యక్రమాలు మొదలైనాయి. ఉదయాన్నే 5 గంటల నుంచి స్వామివారికి అభిషేకం, పూజా విధానం, ప్రతిరోజు కూడా పాలభోగం ఉంటుంది. అలానే ప్రతి రోజు గోత్రనామాలు చెప్పించుకునేవాళ్ళు, అలానే పూజా కార్యక్రమంలో పాల్గొనేవాళ్ళు ఆ యొక్క గోత్రనామాలు చెప్పి ఇప్పించాల్సిందిగా మనవి. అలానే అందరూ కూడా వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకెళ్లాల్సిందిగా మరీ మరీ కమిటీ వారు తెలియజేస్తున్నారు. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు శ్రీ కోదండ రామాలయంలో ధనుర్మాస వ్రత కార్యక్రమ మహోత్సవ కార్యక్రమం ఈరోజు ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో శ్రీ అనువంశ ధర్మకర్త అయిన సూర వెంకట సుబ్బయ్య గుప్తా గారు, పెండాల ప్రసాద్ గారు మరియు తెలప్రోలు సుధాకర్ గారు ఈ కార్యక్రమంలో పూజా కార్యక్రమంలో కూర్చొని జయప్రదం చేశారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు అభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ధనుర్మాస వ్రత కార్యక్రమంలో జయప్రదంగా చేయవలసిందిగా కోరుచున్నాను.